దేవా, ఈ రోజు గడిచిన కాలాన్ని బట్టి నైనా మళ్ళీ మనం ఒక దినం లేకైతే అడుగు పెట్టడం జరిగింది ప్రభువా. నీ చిత్తానుసారంగా నాయన ఈ లోకంలో ఏం జరుగుతున్నది నీకు తెలుసు. ఒక రోజు మనము ఈ లోకంలో నిలుచున్నామంటే అది నా తండ్రి యేసయ్య కృప అని నేను నమ్ముచున్నాను ప్రభువా. నీ కృప రక్షణ బట్టి, ఈ రోజు జరిగే ప్రార్థన విషయాన్ని బట్టి నాయనా ప్రభువా, ఈ లోకంలో తండ్రి బిడ్డలు తల్లికి మాట వినక, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినక దారి తప్పిపోతున్న వాళ్ళ కొరకు ప్రార్థన. తల్లిదండ్రులు చెప్పిన మాటలు బిడ్డలు వినరు కాబట్టి వాళ్ళ కోసం మారాలని ప్రార్థన చేద్దాం. ఓ ప్రభువా తండ్రి, గడిచిన కాలాన్ని బట్టి నాయన మళ్ళీ ఒక రోజు గడిచిపోయినది. ప్రతిరోజు నాయన జ్ఞాపకం చేసుకోవడానికి నాయన నీ ఆశీర్వాదం మాకు ఎంతగానో అవసరం ప్రభువా. మమ్మల్ని ఈ భూమిపైన ప్రాణంతో పెట్టినావంటే అది నీ ఆశీర్వాదమే. కృపగల తండ్రి, ఇప్పుడు జరిగే ప్రార్థన విషయాన్ని బట్టి నాయన తల్లి తండ్రి కూతురుని కొడుకులని ఎంతగానో ప్రేమ ఆప్యాయత అనురాగంతో పెంచుకొని చిన్నప్పటి నుంచి వాళ్ళు పెంచి పెద్దగా చేసి వాళ్ళ ఒక కుటుంబీకులుగా ఒక దారిని చేరుస్తారు ప్రభువా. వాళ్ళు అప్పుడు నాయనా నా భారము అయిపోయింది అని అనుకోకుండా తల్లి తండ్రి వాళ్ళని పెంచి పెద్దగా చేసి ఒక తోవలో నడిపిస్తారు యేసయ్య. తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత తల్లిని తండ్రిని మరిచి వాళ్ళ భార్య పిల్లలతో సంతోషాలతో నాయన గడుపుతున్న పిల్లల కొరకు, అలాగే తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిన వాళ్ళ కొరకు నాయన నీవు నేను అడుగుచున్నాను ప్రభువా. తల్లిదండ్రినైనా వాళ్ళని బ్రతికున్నంత కాలం గౌరవించడానికి, బ్రతికున్నంత కాలం వాళ్ళని నాయన వాళ్ళకి శక్తి నాయన లేకపోయినప్పుడు పిల్లలపైన ఆధారపడుతున్నప్పుడు పిల్లలు నాయన తల్లిదండ్రిని చేయి పట్టి వాళ్ళను ఒక పసిపిల్లలుగా వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడానికి వాళ్ళకు సహాయం చేయండి నాయన. నాయనా, చదువుకున్న పిల్లలు తల్లిదండ్రిని వదిలి ఎన్నో రకరకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. అలాగని పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రిని వదిలేసి భార్యను పట్టుకొని తల్లిదండ్రిని మర్చిపోయి జీవిస్తున్న వాళ్ళు ఉంటారు ప్రభువా. వాళ్ళనైనా ఒక్కసారి తల్లిదండ్రిని గుర్తు చేసుకోండి. నా తల్లి నాకు ఏం చేసింది, నా తండ్రి నాకు ఏం చేశాడు, నన్ను పెంచి పెద్దగా చేసి నన్ను ఒక ఇంటివాణ్ణి చేసిన తర్వాత నేను నా తల్లి తండ్రిని నేను వదిలేశానే అనే బాధ పడకూడదు అనుకుంటే తల్లిదండ్రిని మీకు ఎలాగైతే వాళ్ళు పెంచి పెద్దగా చేశారో అలాగే తల్లిని తండ్రిని గౌరవిస్తూ వాళ్ళు ఆలన పాలన వాళ్ళ కష్టాలని నైనా మీరు భుజాన వేసుకొని, వాళ్ళు చిన్నప్పుడు మీరు చిన్నగున్నప్పుడు వాళ్ళు మీ కష్టాలని వాళ్ళు భుజాన వేసుకొని మిమ్మల్ని పెంచి పెద్దగా చేసిన తర్వాత వాళ్ళకి ఏ శక్తి లేక ఆరోగ్యం సరిగా సహకరించక కుమిలిపోతున్న బాధలు వాళ్ళు తల్లిదండ్రులు అప్పులు చేసుకొని నా కొడుకు ఈరోజు తెచ్చేస్తే నేను అప్పు కడతాను అనుకునే వాళ్ళ గురించి ప్రభువా, ఆ బిడ్డలు మాట ఎన్నుకోకుంటే ఆ తల్లి తండ్రి పడే బాధన నాయనా ఆ బిడ్డలు మార్చి ఆ బిడ్డలు తల్లిదండ్రికి నాయన చేదోడుగా వాదోడుగా ఉండులాగున ప్రతి తండ్రి ప్రతి తల్లికి పిల్లలు నాయన ఎంత ప్రేమ ఆప్యాయతగా తల్లిదండ్రులు చూసుకోనాలని కోరుచున్నాను. ఎలాగైతే పెంచి పెద్దగా చేసుకుని ఆ తల్లిదండ్రుని వాళ్ళు కూడా తీర్చిదిద్ది వాళ్ళ కష్టాల్లోనూ వాళ్ళ బాధల్లోనూ వాళ్ళ ఇరుకు ఇబ్బందుల్లోనూ నేనున్నానమ్మా, నేనున్నాను నాన్న అని చెల్లైనా తల్లైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తల్లిదండ్రులను గౌరవించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ భూమి మనకు తెలియదు, ఈ లోకము మనకు తెలియదు. తల్లి తండ్రి కలయిక ద్వారా మనము ఈ భూమిని అమ్మ రూపంలో దేవుడు మనకు ఒక వరముగా కడుపులో నుంచి మనల్ని కని పెద్దగా చేసిన తల్లి తండ్రి కొరకు వాళ్ళను మనల్ని ఎంతగానో ప్రేమించి వాళ్ళు మనల్ని ఒక ఇంటి వాళ్ళగా చేసినప్పుడు వాళ్ళని చూసుకోవడం కూడా మన బాధ్యత. కృపను బట్టి నేను అడుగుచున్నది ఏమంటే మీ తల్లిదండ్రులను గౌరవించండి. మీ తల్లి, అలాగే బైబిల్లో కూడా తల్లి తండ్రిని సన్మానించిన వాడు నాన్న ఎప్పటికైనా నాన్న ధన్యుడు అని చెప్పడం జరిగింది. ప్రభువా, అందరూ నిన్ను విడిచినా నేను నిన్ను విడవను ఎడబాయనని చెప్పిన దేవుని వాక్యానుసారంగా మనము బ్రతుకుతున్న ఈ లోకంలో ప్రభువా మనం తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లి తండ్రికి ఏ కష్టం లేకుండా చూసుకోవాలి. మనం చెడిపోతే వాళ్ళు భరించలేరు, మనకి ఏదైనా అనారోగ్య పరిస్థితి వస్తే వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి మనం కూడా వాళ్ళు మనల్ని ఎంత జాగ్రత్త చూసింటారో మనం కూడా వాళ్ళని అంత జాగ్రత్తగా చూసుకొని ఈ లోకం నుంచి వెళ్ళిపోయేంత వరకు మన బాధ్యతగా వాళ్ళని చూసుకోవాలని, తల్లిదండ్రిని ఏ ఇబ్బంది పెట్టుకోకున్నట్ల ప్రతి బిడ్డ తల్లి తండ్రిని ప్రేమ ఆప్యాయత అనురాగంతో చూసుకొని వాళ్ళని తల్లిదండ్రిని దేవుని అడుగుజాల్లో పిల్లల ద్వారా నడిపించాలని యేసు నామమున ప్రభువా ఈ ప్రార్థన తల్లి తండ్రి కొడుకులు కూతుర్ల కొరకు ఈ ప్రార్థన అర్పిస్తూ సమస్తం మారి తల్లిదండ్రుని గౌరవించి వాళ్ళని మంచిగా చూసుకోవాలని నా ప్రార్థన ఆలకించు తండ్రి యేసయ్యా, ఆమేన్.